నమస్తే, welcome to Metro Udayam News. Bharat Ratna doctor Babasaheb Ambedkar విగ్రహాన్ని శుద్ధి చేసిన బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్. అంబేద్కర్ జయంతి ఉత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు చింతా సాంబమూర్తి హాజరయ్యారు. వరంగల్ కాశీబుగ్గ జంక్షన్ లో ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పోలేపాక మార్టిన్ లూథర్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ మోర్చా ప్రధాన కార్యదర్శి మాదాసి రాజు సమక్షంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో భాగంగా అంబేద్కర్ విగ్రహం శుద్ధి చేసి పరిసరాలను శుభ్రం చేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు అవమానించిందని, ఆయన ఆనవాళ్లను సమూలంగా తుడిచిపెట్టేయాలని ప్రయత్నించిందని గంటా రవికుమార్ మండిపడ్డారు. అంబేద్కర్ సంపూర్ణంగా గౌరవించింది బీజేపీ మాత్రమేనని స్పష్టం చేశారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా ఎస్సీ మోర్చా ఇన్ఛార్జి రామిండ్ల బాబురావు, జిల్లా ఎస్సీ మోర్చా పదాధికారులు మైనం వీరస్వామి, ఉసిల్లా దయాకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్, రత్నం సతీష, వన్నాల వెంకటరమణ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బాకం హరిశంకర్, బీజేపీ సీనియర్ నాయకులు సముద్రాల పరమేశ్వర్, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు గోవింద్ సింగ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవి తెచ్చుకున్నాం. మళ్ళీ వెడల్పు ఉండులే, వెడల్పు ఉండు, వెడల్పు ఉండులే. మాదాసరాజు దాన్ని వెనకరా. రైట్ సతానా లేటెస్ట్ వచ్చింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలను శుద్ధి చేయడమే కాకుండా ఆయన జీవిత చరిత్రను కాంగ్రెస్ పార్టీ అడుగడుగున ఆయనను అవమానించిన విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ జనంలోకి మేము తీసుకొని పోతూ ఉన్నాం. ఆది నుండి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నది. భారత రత్న బహుకరించేటందుకు రాజీవ్ గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరా గాంధీ కానీ ప్రధానమంత్రులుగా ఉన్నటువంటి సమయంలో ఆ బిరుదును అంకితం చేయకపోవడం చూస్తూ ఉంటే దళితుల పట్ల, దళితుల ఆరాధ్య దైవమైన బాబాసాహెబ్ పట్ల కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవి తీరని అన్యాయం చేసినట్లు అవుతుందని మనం చేస్తూ ఉన్నా. విపి సింగ్ అధికారంలో వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ అప్పుడు విపి సింగ్ ప్రభుత్వానికి బాసటగా నిలిచింది. ఆ సమయంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతరత్న ప్రకటించడం జరిగిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాదు, బాబాసాహెబ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కానీ పంతొమ్మిది వందల యాభై రెండులో కానీ బాబాసాహెబ్ను ఓడించేటందుకు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. పంతొమ్మిది వందల డెబ్బైలో ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించ ఓడించాడో అతను ఎస్ఎన్ కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో ఆయనకు పద్మవిభూషణ్.
సాహెబ్ గారి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతీయ నుండి రాష్ట్రీయ సమర సమరసత అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో కాశ్మీర్లోని విగ్రహానికి శుద్ధి చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మొదటి నుండి అంబేద్కర్ గారిని అవహేళన చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో హిందూ బిల్లు పైన కానీ, అదేవిధంగా సామాజిక న్యాయం, సమానత వాటిపైన విభిన్న అభిప్రాయ భేదాలున్న అంటే.